Hi friends, welcome to Deepika Telugu Ruchulu. Andhra side ఉండ్రాల తద్ది, అట్ల తద్ది సమయంలో ఉదయమే నాలుగు గంటలకి లేచి పులగాన్ని చేసుకుని తింటారు. ఈ పులగం చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమి లేని సమయంలో పిల్లల లంచ్ బాక్స్లోకి సింపుల్గా ఇలా పులగాన్ని చేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్లో పులగాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. పులగం తయారీ కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకుంటున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెసరపప్పుని తీసుకోవాలి. పెసరపప్పుని ఇలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల పులగం చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు కలిపిన బియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. శుభ్రం చేసిన బియ్యంలోకి బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసి పది నిమిషాలు నానబెట్టాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎండుమిరపకాయలని రెండుగా చేసి వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలిపి కరివేపాకు చిటపటలాడనివ్వాలి. పోపు దినుసులు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. నాలుగైదు లవంగాలు, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే లవంగాలు తక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తరిగిన పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలిపి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిన ఉల్లిపాయలోకి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి. బియ్యంతో పాటు పెసరపప్పును కూడా తీసుకున్నాం కాబట్టి హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి ముప్పావు గ్లాసు నీళ్ళని తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎసరును మరగనివ్వాలి. ఎసరు మరుగుతున్నప్పుడు శుభ్రం చేసి నానబెట్టిన బియ్యాన్ని నీళ్లు రాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. బియ్యం వేసి గరిటెతో ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ ఆన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. టూ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లోని ఆవిరి మొత్తాన్ని పోనివ్వాలి. ఆవిరిపోయాక మూత తీసి గరిటెతో కలిపినప్పుడు రైస్ పొడి పొడిలాడుతూ ఉండాలి. రైస్ పొడి పొడిలాడుతూ ఈ విధంగా ఉందంటే పులగం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. పులగంలో గోంగూర పచ్చడి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా బెల్లం బెల్లంతో పాటు నెయ్యి కూడా ఎక్కువగా వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.